నమస్తే, welcome to Telugu Rajyam Health. ప్రస్తుతానికి మనం Dr Poornima గారి దగ్గర ఉన్నాం. Ma'am senior gynaecologist and already fertility specialist. గత 10 సంవత్సరాలుగా కూడా ఆల్రెడీ చాలామందికి సర్వీసెస్ అందిస్తూ, అలాగే వారి వారి దాంపత్య జీవితాల్లో ఒక రకంగా చెప్పాలంటే వెలుగులు నింపుతూ ఖచ్చితంగా సక్సెస్ఫుల్ fertility సెంటర్గా కూడా కొనసాగుతున్నారు. ఇక్కడ మనం మేడం క్లినిక్లో ఉన్నాం. ఒకసారి మేడంతో మాట్లాడదాం. fertility కి సంబంధించి ఆధునిక పద్ధతులు ఏమొచ్చాయి అండ్ నవేడేస్ సంతాన లేమి సమస్యలు విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి, ఎందుకు ఇంత స్థాయిలో పెరుగుతున్నాయి, వాటికి ఎటువంటి సొల్యూషన్స్ ఇస్తున్నారు మేడం? మేడం మాటలో విందాం. మ్యామ్ నమస్తే.
నమస్తే అండి.
మ్యామ్, ఇప్పుడు వన్స్ ఒకసారి మీ దగ్గరకు వచ్చాక మీరిచ్చే ట్రీట్మెంట్ తీసుకుని కన్సీవ్ అయ్యారు, ఓకే, సక్సెస్ఫుల్గా వాళ్ళు అనుకున్నట్టుగా పాపో బాబో పుట్టారు, అయిపోయింది. What about second చైల్డ్కి వెళ్ళాలి అనుకున్నప్పుడు అప్పుడు కూడా ఖచ్చితంగా వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికి రావాల్సిన అవసరం ఉంటుందంటారా? లేకపోతే ఇది ఒకవేళ అంటే గతంలో కన్నా బాబు పాప ఆ టైప్ ఆఫ్లోనే వీళ్ళకి అంటే న్యాచురల్గానే జరిగిపోతుందా?
వాళ్ళు అసలు నా దగ్గరికి ఎందుకు వచ్చారు, వాళ్ళకి ఏ కారణం వల్ల ట్రీట్మెంట్ అయింది దాన్ని బట్టి ఉంటుంది. కొంతమందికి అన్ఎక్స్ప్లెయిన్ అంటారు, అంటే అన్నీ బాగానే ఉంటుంది కానీ వర్కౌట్ అవ్వట్లేదు తొందరగానే వాళ్ళు వస్తారు. అలాంటి వాళ్ళకి మనకి అన్నీ బాగానే ఉంటుంది. సో దాని తర్వాత న్యాచురల్గా చేస్తే ఫస్ట్ మనం ట్రీట్మెంట్ అవసరమైంది, సెకండ్ న్యాచురల్గా కూడా కన్సీవ్ అవుతారు. కొంతమందికి ట్యూబ్స్లో బ్లాక్ ఉంటుంది, వాళ్ళు ఎన్ని సంవత్సరాలు న్యాచురల్గా ట్రై చేసినా రాదు కదా. సో కండిషన్ని బట్టి ఒక్కొక్కరికి, కొంతమందికి ప్రెగ్నెన్సీ అయిపోయినాక న్యాచురల్గా కూడా కన్సీవ్ అవుతారు, కొంతమందికి సెకండ్ దానికి కూడా ట్రీట్మెంట్ అవసరం పడుతుంది.
సెకండ్ దానికి కూడా ట్రీట్మెంట్ అవసరం ఖచ్చితంగా పడుతుంది.
ఖచ్చితంగా ఉంటుంది కొంతమందికి, అది కేసుని బట్టి ఉంటుంది.
Yes ma'am. అలాగే మగవాళ్ళలో ఒబేసిటీ అనేది కూడా ఏమైనా సమస్య అవుతుందా స్పెర్మ్ కౌంట్ తగ్గడానికి?
ఎస్, డెఫినెట్గా
అవునా అండి? ఓకే. అంటే స్థూలకాయం ఖచ్చితంగా, అంటే ఒబేస్ ఉండకూడదు ఖచ్చితంగా.
ఖచ్చితంగా ఉండకూడదు. ఇప్పుడు fertility కనే కాదు, వాళ్ళ జనరల్ కండిషన్ కోసమన్నా కానీ ఒబిసిటీ ఉండడము చాలా రిస్కే కదా.
అవును అవును అవును. IUI, ivf అన్నారు మ్యామ్, వాటి గురించి డిస్క్రైబ్ చేసి చెప్పండి. ఫస్ట్ IUI గురించి మాట్లాడుకుందాం. ఏంటి మేడం ఇది, ఎట్లా చేస్తారు?
IUI అంటే ఒక బేసిక్ ప్రొసీజర్ అండి. IUI అంటే ఇంట్రా యూట్రైన్ ఇన్సెమినేషన్. ఇంట్రా యూట్రైన్ అంటే గర్భసంచి లోపల, ఇన్సెమినేషన్ అంటే హస్బెండ్ స్పర్మ్ గర్భసంచి లోపల వేస్తాము. అదేంటంటే చిన్న పద్ధతి, సింపుల్ అవుట్ పేషెంట్ పద్ధతి, మనకు మత్తు ఉండదు, ఏముండదు. మనం ఏంటంటే ఆడవాళ్ళకి ఎగ్ రిలీజ్ అవ్వడానికి ట్యాబ్లెట్స్, ఇంజెక్షన్ ఇస్తాము. ఆ 10-15 డేస్లో స్కాన్స్ చెక్ చేస్తాము. ఎగ్ బాగుంది, ఎగ్ రిలీజ్ అయిన రోజు గర్భసంచి లైనింగ్ కూడా బాగుంది అన్న రోజు మనం ఏం చేస్తాం, హస్బెండ్ని పిలుస్తాము. హస్బెండ్ శాంపుల్ ఇస్తారు.
సో హస్బెండ్ శాంపుల్లో మనకేంటంటే మొత్తానికి మొత్తం స్పర్మ్స్ బాగుండదు. ఓన్లీ 30 to 40% sperms బాగుంటాయి. 30 to 40% కదలలేని స్పర్మ్స్ ఉంటాయి, కొన్ని చనిపోయిన స్పర్మ్స్ ఉంటాయి.
Yes.
సో మనం అంతా వాష్ చేసి అందులోనే ఓన్లీ మంచి కణాలు కాన్సన్ట్రేటెడ్గా, అంటే ఓన్లీ 0.5 0.3 ml volume concentrate చేసేసి చిన్న రీఫిల్, పెన్ రీఫిల్ ఉంటుంది చూడండి, అంత చిన్న రీఫిల్ తోటి గర్భసంచి లోపల వేస్తాం.
అవును. ఓ.
అలా వేసినప్పుడు ఎగ్ రిలీజ్ అయినప్పుడు ఎగ్ చుట్టూరా మంచి హెల్దీ స్పర్మ్స్ ఉంటాయి.
ఓ.
సో దానివల్ల మనకి ప్రెగ్నెన్సీ ఛాన్స్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. దాని ఛాన్స్ మనకి 15 to 20% ఉంటుంది IUI Success chance.
okay అండి. So అంటే ఇలాంటివి కూడా ఇవి కూడా చేస్తూ ఉంటారు. ఇలా కూడా చాలా మంది వస్తున్నారు పేషెంట్స్.
చాలామంది న్యాచురల్గా ట్రై చేసి వర్కౌట్ అవ్వని వాళ్ళకి మనం IUI చేస్తాము.
ఎస్. ఓకే అండి. ఇది ఎంత ప్రొసీజర్ అండి? ఎన్నాళ్ళలో వాళ్ళకి గర్భం దాల్చారు లేదా అని తెలుస్తుంది? ఇలా చేస్తే?
మనము పీరియడ్ వచ్చిన ఫస్ట్ డే నుంచి అరౌండ్ 14th are 15th డేకి ఎగ్ రిలీజ్ అయిన రోజు IUI చేస్తాము. అలా చేసినాక ఎగ్జాక్ట్ 2 వీక్స్కి టెస్ట్ చేసుకుంటారు, పాజిటివ్ నెగిటివ్ తెలిసిపోతుంది.
ఓ. సో అంటే తెలిసిపోతుంది. ఇంకా అక్కడి నుంచి ఇంకా జాగ్రత్తగా కేర్ తీసుకోవడం అంతే.
తర్వాత అంతే,
ఓకే. ఏ ఏ కాంప్లికేషన్స్ అవి ఏమి ఉండవు, చక్కగా వాళ్ళు.
ఏది ఉండదు. IUI చాలా సింపుల్ ప్రొసీజర్, అది కూడా న్యాచురల్ పద్ధతి లాంటిది.
వెరీ నైస్ అండి, వెరీ నైస్.
దానివల్ల ఎటువంటి కాంప్లికేషన్ ఉండదు.
నవేడేస్ IUI చేయించుకునే వాళ్ళ సంఖ్య ఎలా ఉంది మ్యామ్? ఎక్కువగా ఉన్నారా, తక్కువగా ఉన్నారా? ఎలా వస్తున్నారు జనాలు? బాగానే ఉందా పర్సంటేజ్?
బాగానే ఉందండి, ఎందుకంటే న్యాచురల్గా ట్రై చేశారు, వర్కౌట్ అవ్వని వాళ్ళకి మనం IUI చేస్తాం.
అవును. Yes
but IUIలో కూడా మ్యాజికల్గా 80-90% ఉండదు, 15 to 20% ఉంటుంది ఛాన్స్.
ma'am.
మనకి ఏంటంటే 10 మెంబర్స్కి చేసామనుకో 2 to 3 మెంబర్స్కి పాజిటివ్ వస్తుంది.
Yes ma'am.
So అది కూడా బాగానే ఉంటుంది.
So success rate ఉన్నట్టు అర్థం.
ఎస్,
Yes ma'am. IUI అయిపోయింది. ivf ఏంటి మేడం? ఈ ప్రొసీజర్ ఏంటి? నవేడేస్ ivf చేయించుకోవడానికి కూడా వస్తున్నారా జనాలు?
వస్తున్నారు.
ఎస్.
ఇప్పుడు ivf కూడా చాలా మందికి అవగాహన కూడా పెరిగింది.
ఎట్లా చేస్తారు మ్యామ్ అది?
ఇప్పుడు మనకు IUI ఏంటంటే స్కాన్ బాడీలో ఎగ్ రిలీజ్ అవుతుందా లేదా చెక్ చేసుకుంటాము. ఆ టైంలో జస్ట్ బ్లైండ్గా స్పర్మ్స్ వేసేస్తాము, అది అంతే.
అంతే.
ఓన్లీ చిన్న ప్రాసెస్ మనం అసిస్ట్ చేస్తాము.
అంటే మీ దగ్గర ఎంతసేపు ఉండాలి IUIకి?
ivf 10 మినిట్స్ అంతే, 10-15 మినిట్స్ అయిపోయిన తర్వాత వెళ్ళిపోవచ్చు.
అంతే.
బెడ్ రెస్ట్ అలా కూడా ఏం అవసరం లేదు.
వాళ్ళ పని వాళ్ళు చేసుకోవచ్చు అసలు ఏం. Yes ma'am.
IVFలో మనం ఏం చేస్తామంటే నార్మల్గా ఆడవాళ్ళకి ఒక ఎగ్ రిలీజ్ అవుతుంది, కానీ మనం ఒక 8 to 10 days daily injections ఇస్తాము.
Okay. Okay.
అవి కూడా పెద్ద ఏవో హార్మోన్ ఇంజెక్షన్స్ కూడా కావు, హార్మోన్ ఇంజెక్షన్సే, బట్ బాడీలో ఉన్న న్యాచురల్ హార్మోన్ లాంటివి కొంచెం ఎక్కువ డోస్లో ఇస్తాము. అలా ఇవ్వడం వల్ల మనకి అన్ని ఎగ్స్ ఒకసారి పెరుగుతాయి.
Okay.
ఒక 10 or 15 eggs అలా అన్నీ ఒకటేసారి ఎగ్ పెరగడానికి ఇంజెక్షన్స్ ఇచ్చి అవి ఎగ్స్ అన్నీ బాగున్నాయా లేదా అని మనం స్కాన్ తోటి బ్లడ్ టెస్ట్ తోటి చెక్ చేసుకుంటాము. చెక్ చేసుకొని కింది నుంచి జస్ట్ వెజనల్ ద్వారానే ఒక నీడిల్ తోటి ఎగ్స్ అన్నీ బయటికి తీస్తాము.
ఓ, పెద్ద అంటే చాలా ఎక్కువసేపు ఉండే ప్రొసీజరే, serious procedure.
అలా తీయడం వల్ల ఎస్ ఎస్ Yes కానీ మత్తులో పేషెంట్ ఉండేది మాత్రం ఒక 15-20 నిమిషాలు అంతే.
Yes ma'am. Okay. ఆ 15-20 ప్రొసీజర్ అంతా అయిపోతుంది.
అది కూడా చాలా అయిపోతుంది.
Yes ma'am.
అంటే మనం ఎగ్స్ తీయడం ఉంటుంది, తర్వాత మనం ల్యాబ్లో అవన్నీ ఇక్సీ చేయడం అలా ఉంటుంది.
ఓ,
పేషెంట్ నుంచి ఎగ్స్ తీయడం అనేది 15-20 మినిట్స్ అంతే ప్రొసీజర్.
కొంచెం కీలకమైన విషయం అది.
ఎస్, దానికి చాలా ఎక్స్పర్టైజ్ కావాలి, ఇయర్స్ ఆఫ్ ప్రాక్టీస్ ఎక్స్పర్టైజ్ కావాలి.
ఓకే. ఓ, స్పెషలిస్టులను తీసుకుని. Yes ma'am. Okay, అలా తీసిన ఎగ్స్ని ఏం చేస్తారు మ్యామ్?
ఎలా తీసిన ఎగ్స్ మనకి క్వాలిటీ ఎలా ఉంది చెక్ చేసుకుంటాము. తర్వాత ఒక్కొక్క ఎగ్ని హోల్డ్ చేసుకొని ఒక్కొక్క స్పర్మ్ని పట్టుకొని ఇంజెక్ట్ చేస్తాము.
ఓ, చాలా పెద్ద ప్రొసీజర్ కదా మ్యామ్. ఎస్.
ఎందుకంటే బాడీలో మనము న్యాచురల్గా ట్రై చేస్తున్నారు, వర్కౌట్ అవ్వట్లేదంటే మన బాడీలో ఎగ్ స్పర్మ్ కలుస్తుందో లేదో తెలియదు మనకి, దానికి టెస్టులు కూడా లేవు మనకి.
అవును. ఓకే.
సో ఆ ప్రాసెస్ అనేది మనం బయట చేస్తాము.
బయట ల్యాబ్లో చేస్తారు.
ల్యాబ్లో చేసి మనకి 5 డేస్ తర్వాత అది అలానే ఇక్సీ చేసేసి మనం ల్యాబ్లో పెడతాము. బాడీలో ఉండే టెంపరేచర్, హ్యూమిడిటీ సేమ్ అదే మెయింటైన్ చేసుకుంటే ఇంక్యుబేటర్లో పెడతాం.
మెయింటైన్ చేస్తూ ఉండాలి.
పెట్టిన తర్వాత కరెక్ట్ 5 డేస్ అయినాక చెక్ చేస్తాము.
ఓకే.
చెక్ చేసిన తర్వాత ఎంబ్రియోస్ తయారవుతాయి.
ఓ.
అలా తయారైన ఎంబ్రియోస్ని మనం ఫ్రీజ్ చేస్తాము. అయితే ఫ్రీజ్ అయినా చేస్తాము, ఆర్ఎల్స్ గర్భసంచి లైనింగ్, హార్మోన్స్ అంత బాగుందంటే అదే సైకిల్లో ట్రాన్స్ఫర్ చేస్తాము. అలా ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత అదే సైకిల్లో ట్రాన్స్ఫర్ చాలా తక్కువ మందికి చేస్తాము. మ్యాక్సిమం ఫ్రీజ్ చేసుకొని నెక్స్ట్ మంత్ ఎగ్ గర్భసంచి లైనింగ్ అనేది మంచి పెరిగిన తర్వాత మనం ట్రాన్స్ఫర్ చేస్తాము,
ఓ, మళ్ళీ వాళ్ళ గర్భంలో ప్రవేశపెట్టేస్తారు.
పెట్టేస్తాము,
ఓ, అంతే, ఇంకా సక్సెస్ అయిపోయినట్టే.
అంతే. మోస్ట్ అది 80 to 90% success rate ఉంటుందండి.
ఓ సూపర్. సో అందుకని ఎక్కువగా ivf కి వెళ్తున్నారండి నవేడేస్.
అవునండి, ఎందుకంటే fertility పెరుగుతుంది, న్యాచురల్గా ట్రై చేస్తున్నారు, వర్కౌట్ అవ్వట్లేదు.
Okay
so ivf కూడా ఇప్పుడు చాలా మందికి యాక్సెసిబుల్ కూడా ఉంది, so వెళ్తున్నారు.
okay okay.
దాంట్లో సక్సెస్ రేట్ కూడా ముందులాగా కాకుండా ఇప్పుడు ivf పద్ధతులు కూడా కొంచెం చేంజ్ అయింది.
Yes ma'am.
Media, culture, media Studies కూడా పెరిగే వరకు
Yes ma'am. And yes ma'am, అంతే కదా, అడ్వాన్స్ టెక్నాలజీ చాలా వస్తున్నాయి, వాటి మీద కూడా చాలా డౌట్లు ఉన్నాయి, నేను అడుగుతాను మిమ్మల్ని. మ్యామ్, జనరల్ కండిషన్లో చాలా ఆరోగ్యకరంగా ఉండేటువంటి దంపతులు వాళ్ళు అంటే వాళ్ళ సెక్సువల్ లైఫ్ని చాలా చక్కగా లీడ్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా సంతానలేమి సమస్య వచ్చే ఛాన్స్ ఉంటుందా?
వస్తున్నాయండి. ఇప్పుడు నాకు ఒక పేషెంట్ నేను చెప్తాను.
అవునా? తప్పు.
పేషెంట్ తనకి వాళ్ళకి 3-4 ఇయర్స్ అయింది, మ్యారేజ్ లైఫ్ బాగానే ఉంది కదా అని వాళ్ళు ఎంత ట్రై చేసినా కానీ వర్కౌట్ అవ్వట్లేదని ఇలా న్యాచురల్గా ట్రై చేశారు, IUI పద్ధతిలో అవ్వలేదు, ivf పద్ధతి కూడా వాళ్ళకి ఫెయిల్ అయింది బయట.
ఓ గాడ్.
సో అలాంటి వాళ్ళు నా దగ్గరకు వచ్చారు. ఆమెకి ఒక ivf ఫెయిల్ అయ్యేసరికి చాలా డిప్రెస్డ్గా ఉండి మొత్తం లైఫ్ స్టైల్ చేంజెస్ అన్నీ కరెక్ట్ చేసుకుంది. అసలు బయట ఫుడ్ తినకుండా daily half an hour to 40 minutes exercise, చాలా హెల్దీ స్టైల్ మెయింటైన్ చేస్తున్నారు.
wow.
తర్వాత మళ్ళీ నేను ivf చేశాను. ఎలాగైనా ప్రీవియస్ ఫెయిల్యూర్ కదా, సో మనకి వచ్చిన ఎంబ్రియో జన్యుపరంగా బాగుందా లేదా అని టెస్ట్ చేసుకుందామని చూసాము. అంటే ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. ఏంటంటే మన దగ్గర ల్యాబ్ చాలా బాగుంటుంది, మనం మంచి హై ఎండ్ ఇంజెక్షన్స్ ఇచ్చాము, సో జెనెటికల్గా బాగుంటుంది అనుకున్నాము. కానీ అలాంటి వాళ్ళకు కూడా మనకి ఇలా 5 డేస్ ఎంబ్రియోస్ తయారు చేసాం కదా, ఎంబ్రియోస్ కూడా మంచిగా వచ్చాయి. ఆ ఎంబ్రియోస్ టెస్ట్ చేసుకుంటే అన్నిటికీ అన్ని ఎంబ్రియోస్ జెనెటిక్ లోపాలు ఉన్నాయి.
ఓ, that's what ఆమె కాలేకపోతున్నారు.
అందుకని కన్సీవ్ అవ్వలేకపోతుంది.
ఓ గాడ్.
సో ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా మనం చూస్తుంటాం.
ఉంటాయి. అంటే ఇన్ఫాక్ట్ చెప్పాలంటే సాంసారిక జీవితానికి, సెక్స్ లైఫ్కి సంతానలేమికి ఏమాత్రం సంబంధం లేదు.
Both are different aspects. Sexual life is different, fertility is different. Sexual life issues ఉంటాయి, కానీ అది డీల్ చేయడం వేరు ఉంటుంది, fertility డీల్ చేయడం వేరు ఉంటుంది. Both are completely different.
అంటే అదే నేను అడిగినట్టుగా సెక్సువల్ లైఫ్ చాలా చక్కగా ఉంది, వాళ్ళకి ఏ ప్రాబ్లమ్స్ లేవు, రెగ్యులర్గా వాళ్ళు కలవగలుగుతున్నారు అనుకున్న వాళ్ళకు కూడా
వస్తాయి డెఫినెట్గా.
ఎస్, మీరు చెప్పిన గ్రౌండ్స్లో. ఎస్.